అదేవిధంగా ఇప్పుడు అన్నిటికంటే కూడా ఎక్కువ రోడ్ సేఫ్టీ మేము చాలా సందర్భాలు చెప్పినాం. 1,60,000 మంది చనిపోతా ఉన్నారు దాదాపు దేశంలో. రాష్ట్రంలో యావరేజ్లో రోజు 20 మంది చనిపోతా ఉన్నారు. రవాణా శాఖ ఒకటే బాధ్యత కాదు, కానీ రవాణా శాఖ ద్వారా రోడ్ సేఫ్టీ మీద అవగాహన కలిగించే విధంగా మొన్ననే గురువారెడ్డి గారి వారి సంబంధించిన సంక్షేమం వాళ్ళతోటి వాళ్ళందరూ వచ్చినారు. కొంచెం స్వచ్ఛంద సంస్థ డ్రైవింగ్ లైసెన్స్ పొందే వాళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంపు, వాళ్ళకి సంబంధించి ఒక ట్రైనింగ్ క్లాస్ లేక బిఫోర్ లైసెన్స్ చేద్దామనేటువంటి ఒక సంకల్పం హైదరాబాద్ దగ్గర పరిసరాల్లో ముందు ప్రాక్టికల్గా ప్రారంభం చేస్తాం. అది కాక రోడ్ సేఫ్టీ స్కూల్ లెవెల్ నుంచే రావాలని మేమందరం కూడా మా యొక్క జిల్లా స్థాయిలో ఉన్నటువంటి 37, 47, 37 district and state level officers headquarters దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా కంపల్సరీ ఒక స్కూల్లో యూనిసెఫ్ నిబంధనల ప్రకారంగా ఈ యొక్క children awareness, traffic awareness parks చిన్నగా ఏర్పాటు చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నాం. దీనివల్ల ఏంటంటే కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం, రోడ్ సేఫ్టీ ద్వారా అవగాహన కలిగించడం, ప్రమాదాలను నివారించి కొంత ప్రాణరక్షణ చేయడం ఒకటైతే, కొత్తగా మాకు 113 మంది ఏఎంవీలు వచ్చినారు. వాళ్ళందరినీ కూడా మేము ఎవరిని దయచేసి మీరు కూడా భవిష్యత్తులో ఎక్కడైనా రోడ్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని రవాణా శాఖ రూల్స్ను అధిగమించిన వాళ్ళపైన కొంత కఠినంగా వ్యవహరించే సందర్భంలో మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే అది స్కూల్ బస్సుల ఫిట్నెస్ కావచ్చు, 2 wheeler, 4 wheeler, taxi, own ఏ డ్రైవింగ్ అయినా కావచ్చు, నియమ నిబంధనలకు అతిక్రమించి పోతే ఈ కొత్తగా నియమింపబడ్డటువంటి అందరినీ కూడా శిక్షణతోటి దాని అనంతరం కూడా కంప్లీట్గా ఎన్ఫోర్స్మెంట్ మీద పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితోటి రవాణా శాఖకు సంబంధించి ఒక ప్రత్యేక లోగో, దానికి సంబంధించిన వాహనాలు, ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే లైసెన్సు లేదా రవాణా శాఖ నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు ఉంటాయి అనేటువంటి ఒక విధానం వాళ్ళకు ఒక భావన రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మాకు వచ్చి డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్కి వచ్చి రిక్రూట్మెంట్ కాగితాలు ఇచ్చినప్పుడు చెప్పినాం, కాకి బట్టలు వేసుకునే డిపార్ట్మెంట్ 7-8 ఉన్నాయి, అందులో రవాణా శాఖ ఒకటి. రవాణా శాఖ గౌరవం పెరగాలి, రవాణా శాఖ యొక్క నిబంధనలు చట్టంలో ఉన్నటువంటి అమలు సక్రమంగా జరగాలి, ఎన్ఫోర్స్మెంట్కి ఎక్కడ కూడా చెడ్డ పేరు రావద్దు అనేటువంటి ఆలోచనతో కూడా అందరికీ అనేక సందర్భాల్లో పరస్పరంగా మాట్లాడుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఇటువంటి విధంగా ఈరోజు రవాణా శాఖకు సంబంధించి అనేక సంస్కరణలు కావచ్చు, రోడ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, లేదా డిపార్ట్మెంటల్ ఎన్ఫోర్స్మెంట్తో పాటుగా ఈ యొక్క ఈవీ పాలసీ కూడా పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించిన ఒక దాంట్లో డిపార్ట్మెంట్ పరంగా ఇది ఇండస్ట్రీస్ లేదా ఇతరత్ర అన్ని డిపార్ట్మెంట్లతో పాటుగా ట్యాక్స్ ఎగ్జామ్షన్కు రవాణా శాఖనే తీసుకోవాలి. కాబట్టి ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా కలిసి సంబంధించిన విషయం లోపల ఈ జీవో 41 నెంబర్ వచ్చింది. దీన్ని తెలంగాణ ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును రేపటి నుంచి అన్లిమిటెడ్గా కొనుక్కోవచ్చు అనే మాటని సందర్భంగా రవాణా శాఖ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తాను.
మినిస్టర్ గారు, వారు కీలక నిర్ణయం తీసుకున్నారు, అన్లిమిటెడ్ అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఛార్జింగ్ చేసుకోవడానికి ఛార్జింగ్ పాయింట్లు అనేవి బాగా అవసరం ఉంటుంది. ఇప్పుడు తక్కువగా ఉన్నాయి, దీని మీద పెంచబోతారా?
ఇప్పుడు వెహికల్ ప్రొడ్యూసర్ డిపార్ట్మెంట్ కాదు, వెహికల్ ప్రొడ్యూసింగ్ కంపెనీస్ ఉన్నాయి. ఎప్పుడైతే వెహికల్ ప్రొడ్యూసింగ్ సంఖ్య పెరిగిందో దాని ప్రకారంగా ఛార్జింగ్ స్టేషన్స్ కావచ్చు, లేదా చాలామందికి ఇప్పుడు వాడుతున్నటువంటి ఎలక్ట్రిక్ కార్ల ఓనర్స్ తోటి మనం ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళే స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గర దీన్ని పెద్ద కమర్షియల్గా ఏర్పాటు చేసుకోలేదు. కానీ దూర ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు అక్కడక్కడ పెట్టాల్సి వస్తుంది. సపోజ్ మేము కరీంనగర్ రోడ్డు పోతుంటే S4 అని ఒక రెస్టారెంట్ ఉంది, దానిలో ఆ విధంగా అక్కడ ఆ విధంగా ఛార్జింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇది దీనికి ఏం రవాణా శాఖ అనుమతి అవసరం లేదు. దానికి సంబంధించి ఎక్కడైనా అటువంటి కమర్షియల్ పెట్రోల్ బంకుల్లో కానీ ఎక్కడైనా ఆ కంపెనీ వాళ్ళు అనేక మంది ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే కంపెనీ వాళ్ళు చొరవ తీసుకొని దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ ఇప్పుడేం దీంట్లో చొరవ తీసుకోలేదు. నేను ఎందుకు చెప్తున్నామంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసేదానికంటే ఎక్కువ ఏ వెహికల్ ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళ వెహికల్ మార్కెటింగ్ సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళని కూడా బాధ్యత ఉన్నది. చాలామంది టూ వీలర్స్ కావచ్చు, ఇతరత్ర వాహనాలకు సంబంధించి ఎవరి ఇళ్లలో వాళ్ళే ఈరోజు ఆ అవకాశం చిన్నగా ఆపరేటింగ్ సిస్టమ్ ఉంది. దీన్ని ఉపయోగించుకొని ఇంకా కొంత అవగాహన కల్పించడానికి వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఎక్కడైనా ఏర్పాటు చేయాల్సి వస్తే వాళ్ళందరూ కూడా సూచన చేస్తాం.
ఇప్పుడు ఈవీ మార్కెట్ షేర్ ఎంత ఉంది సార్ స్టేట్లో?
మార్కెట్ షేర్ అంతా చెప్తే 5,000 వెహికల్స్ ఉంటే దాని తర్వాత పెద్ద మార్కెటింగ్ లేదు, ఎందుకంటే చాలా కాలంగా రిప్రజెంటేషన్ ఉంది సార్. వేరే రాష్ట్రాల్లో పక్కన అక్కడక్కడ ఒక 50%, 25, 75, కొన్ని రాష్ట్రాలు 100% ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది. మనం చేయాలనేటువంటి చాలా కాలం నుంచి విజ్ఞప్తి ఉండే దాన్ని ఇప్పుడు ఈ సందర్భంగా రిలీజ్ చేస్తాను. దానికి సంబంధించి కంప్లీట్ రేషియో ఉందా, రెడీ ఉందా?
8,000 వెహికల్స్ ఇచ్చాం సార్.
పర్సంటేజ్ ఆఫ్ అంటే వెహికల్ 1,00,000 వాహనాలు కొంటే ఈవీ వెహికల్స్ ఎన్ని పోతున్నాయి ఇప్పటివరకు?
8 to 10 మధ్యలో ఉంది.
అంతా కూడా లేదు, తక్కువే ఉంది.
ఒక 100 వాహనాలు పోతుంటే ఒక 5 వాహనాల దాకా పోతుండొచ్చు.
అంతే, మాక్సిమం అంతే, not more.
ఇప్పుడు పెరుగుతుంది అని ఆశిస్తా ఉన్నాం, పెరగాలని ఆశిస్తున్నాం.
అట్లనే రిజిస్ట్రేషన్ ఎంత ఉన్నాయి సార్? EV registration
ఇవి రిజిస్ట్రేషన్స్
1 lakh
ఇప్పుడు
1,70,000, 1,70,000.
1,70,000 registration అయినాయి పాలసీస్.
అన్ని 2, 3, 4 అన్ని కలిపి.
మినిస్టర్ గారు, ఇప్పటి వరకు రిజిస్టర్ అయిన ఎలక్ట్రికల్ వెహికల్స్లో ట్రాక్టర్స్ ప్లస్ బస్సెస్ జీరో ఉంది నెంబర్ సంఖ్య. ఇప్పుడు ఆర్టీసీ కోసం కొత్తగా తీసుకోబోయే బస్సులో లీజ్ బేస్లో తీసుకుంటారా, కొంటారా ఈ బెనిఫిట్స్ పొందడానికి?
ఇప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ ఒక పాలసీ నడుస్తూ ఉంది. ఇప్పుడు కొంత కరీంనగర్, నిజామాబాద్లో స్టార్ట్ చేసిన, మిగతా అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పథకం ద్వారా ఉందో రాబోయేటి కూడా దాని విలువ ఎక్కువ కాబట్టి ఇంతకుముందున్న పాలసీలనే తీసుకోవాలని ఆలోచన చేస్తారు. ఎందుకంటే రేపు పొద్దున ఆర్థిక భారం పరంగా ఇబ్బంది కాకుండా ఉండంగా, అవసరమైతే ఒకవేళ ఆర్టీసీ బలం బాగా పెరిగితే సొంతం కూడా కొనుక్కోవడానికి ఇబ్బంది లేదు. ప్లస్ దానికి తోడు మహిళా, అది మళ్ళీ ఒక రోజు మాట్లాడతాం, ఆర్టీసీకి సంబంధించిన వివరాలు, మహిళా ఇతరత్ర కొత్తగా మళ్ళీ మహిళా సంఘాలతో తీసుకునే బస్సులు, నూతన బస్సులు ఎప్పుడు వస్తాయనేది అన్నీ కూడా దాన్ని ఆర్టీసీ సపరేట్ ప్రెస్ కాన్ఫరెన్స్ చేద్దాం. This is only ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఇలా ఈవీ పాలసీ ఇప్పటికి దాదాపు 1,70,000 వెహికల్స్ ఉన్నాయి.
minister గారు,
ఇప్పుడు రోజు ఒక 5 పోతున్నాయి యావరేజ్లా. దాని తర్వాత ఇంకా ఇప్పుడు దాని సంఖ్య గణనీయంగా పెరగాలని, ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్ తరాలకు మంచిగా ఉండాలనేటువంటి ఆలోచనతో పాలసీ తీసుకొచ్చాం.
మినిస్టర్ గారు, ఇప్పటికే హైదరాబాద్లో ట్రాఫిక్ తోటి సతమతమవుతున్న పరిస్థితులలో మీరు ఫోర్ వీలర్స్ కూడా అన్లిమిటెడ్ అంటున్నారు. దానికి ఏమైనా సింగిల్ డ్రైవింగ్ విధానాన్ని ఏమైనా దాని మీద ఏమైనా పాలసీ తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అది పాలసీకి సంబంధించి ఇప్పుడు ట్రాఫిక్ను కంట్రోల్ చేయడం, దాని పొల్యూషన్ కంటే ఎక్కువ మీరు చెప్పే పాయింట్ ట్రాఫిక్ను స్ట్రీమ్లైన్ చేయడానికి within 1 week 10 days లోపల హైదరాబాద్ సంబంధించిన traffic police, transport department, GHMC, HMDA అందరం కలిపి ఒక జాయింట్ మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతాను. అప్పుడు ఒక అవుట్పుట్ ఇస్తాం.
సార్ ఒకటి, ఇప్పుడు కార్డ్స్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి వెహికల్స్ రిజిస్ట్రేషన్ కానీ ఆ కార్డ్స్ రావట్లేదు, అక్కడ అవినీతి జరుగుతుంది అనేసి ఆరోపణలు ఉన్నాయి. ఇది సెంట్రలైజేషన్ ఏమన్నా చేస్తారా ఆధార్ కార్డ్ టైప్లో?
దానికి కూడా ఇప్పుడు కార్డు కాడ, ప్రింటింగ్ కాడ, పోస్ట్ కాడ రకరకాలుగా వ్యవస్థ ఉంది. దానికి సంబంధించి కూడా మేము 4 రాష్ట్రాలు మా టీమ్స్ వెళ్ళి స్టడీ చేసి వచ్చినాయి. కొంత ప్రాసెస్లో ఉంది, తొందరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం. సెంట్రలైజ్ చేయాలనే ఆలోచన ఉంది, దానికి కూడా కొన్ని హర్డిల్స్ ఉన్నాయి. అది చేయాలా, ఎట్లా చేస్తాం అనేటువంటి ఒపీనియన్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ అందరూ కూడా పనిచేస్తున్నటువంటి డిటిస్, జాయింట్ కలెక్టర్, జేటీస్ అందరూ వాళ్ళు ఉన్నారు. ఇది పబ్లిక్ డిపార్ట్మెంటల్ కూడా సక్సెస్ఫుల్ కావాలి, కన్జ్యూమర్ కూడా ఉపయోగపడాలి, కార్డు కూడా మంచి శానిటీగా ఉండాలి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెన్స్ నడవాలి, ట్రాన్స్పరెంట్గా అనే దాని మీద మా ఆలోచన.
ఇప్పుడు ప్రమోషన్స్ లేవు అనేసి చాలా ఉద్యోగులలో ఉన్నది.
మాకు వాస్తవంగా
ఆ ప్రమోషన్స్ ఏమన్నా ఎప్పటి వరకు కంప్లీట్ చేయగలుగుతారు?
that is small యాక్చువల్గా departmental within family issue. మాకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఒక ఈ మధ్య కొంత మార్పు చేర్పుల వల్ల పాపం మా ప్రాంత ఇలంబర్తి గారు జిహెచ్ఎంసీ పోవడం, ఎలక్షన్ కమిషన్గా పోవడం తోటి ఆ ప్రాసెస్ ఆగింది. ఇప్పుడు కొత్తగా మాకు ఈ సురేంద్ర మోహన్ గారు కమిషనర్గా వచ్చినారు. దాని తర్వాత ఫైల్ ఉంది. మేము ఎవరి ట్రాన్స్పోర్టర్లకు ప్రమోషన్లకు వ్యతిరేక డిపిసి ప్రకారంగా ఎవరికైతే అర్హత రావాలో గ్యాప్ ఉన్నాయి, జాప్యం ఉన్నాయి కూడా అన్నీ క్లియర్ చేస్తాం. అది వాళ్ళకు అసోసియేషన్ కానీ మిగతా ఉద్యోగస్తులందరికీ తెలుసు. We are very much positive. ఎవరు కూడా ప్రమోషన్ ఒకటే రాకుండా ఒకటే దగ్గర ఉద్యోగం చేయడం అంటే ఇబ్బంది ఎవరికైనా తెలుసు. కనీసం మినిమం కామన్ సెన్స్ తోటి వాళ్ళందరికీ కంపల్సరీ ప్రమోషన్లు ఇవ్వాలనేది మా అందరి పాలసీ. దాంట్లో there is no any individual different opinion.
సరే, ఇంకొకటి చెక్ పోస్టులు ఉన్నాయి. చెక్ పోస్టులు ఎత్తేస్తాము, ఇతర రాష్ట్రాల్లో అన్నింటిలో కూడా చెక్ పోస్టులు ఎత్తేసారు. మరి మన రాష్ట్రంలో కొనసాగిస్తారా, ఎత్తేస్తారా?
చర్చ జరుగుతుంది, దాని మీద తొందరలో నిర్ణయం చెప్తాం.